ఆశించిన తరుణం రానే వచ్చింది. నింగి కరుణించింది, నేల పులకించింది. ఇంకా పచ్చదనం పరిమళిస్తోంది పువ్వులతో. <laughs> నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎంత బాగుందో కదా చల్లని వాన, ముత్యాల జల్లుల్లాగా హాయిగా అనిపించింది నాకు మనసుకి. ఇంకా మొక్కలు ఇంకెలా ఫీల్ అవుతాయి, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాయి కదా వర్షం పడితే. మనం మండు వేసవిలోని మండు వేసవిలో ఎవరినైనా మంచినీళ్ళు అడిగినప్పుడు కుండలో నీళ్ళు తీసిస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట మొక్కలకి, చల్లగా హాయిగా. చూసారుగా మీరే ఎంత బాగుందో ఈ ముత్యాల వాన. హాయ్ అండి, welcome to DS gardens. నేను దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇప్పటిదాకా మీరు చూసారుగా చక్కగా అందమైన వాన, ఇంకా పువ్వులు చూసేయండి. నేను నా వీడియో ఈ పువ్వులకి ఇంకా చాలా పువ్వులకి వీడియో తీసి అప్లోడ్ చేశాను. ఏదో ప్రాబ్లం వచ్చింది. అయితే ఈ పువ్వులు చాలా బాగున్నాయి. ఇది నందివర్ధనాల్లో మీకు కొన్ని రకాలు చూపించాను కదా, అందులో ఇది ముద్దమాట. ఈ వరుసలో చాలా వేసాను. ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ రెండు కూడా మంచి సువాసన వస్తాయి. అలాగే వీటికి స్టెమ్ కటింగ్ బతుకుతుంది అన్నమాట. కానీ నాకు ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా కూడా బతకలేదు. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం వేసి చూడాలి. ఇంకొకటే ఉంది కాబట్టి ఇంకొకటి కావాలనిపిస్తుంది. నేను ఇంకా రెండు మూడు కొమ్మలు వేసి వేద్దామని ఉంది, కానీ అవి ఎందుకో బతకట్లేదు. సమ్మర్ అయిపోయింది కదా, ఇప్పుడు వర్షాలు పడినప్పుడు వేసుకుంటే బతుకుతాయేమో అనిపిస్తుంది. ఇంక ఈ పువ్వులు చూస్తే మాత్రం ముగ్ధ మనోహరంగా ఉన్నాయి. ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి అన్నమాట. కాకపోతే నేను పొద్దున్న పొద్దున్నే దేవుడికి పువ్వులు కోసుకోవడానికి వచ్చి ముందు వీడియో అనుకోలేదు. అయితే ఈ పువ్వులు చూసిన తర్వాత వీడియో తీయాలనిపించింది నేను. కానీ సూర్యోదయం ఇంకా పూర్తిగా కాకముందే తీసిన వీడియో కాబట్టి చాలా డల్గా పడింది. కానీ నాకు ఇంకా తర్వాత ఖాళీ ఉండదని చెప్పి తీయడం జరిగిందన్నమాట. అయితే ఈ పువ్వులతో పాటు ఇంకొన్ని పువ్వులు మీకు చూపిస్తాను చూడండి. ఈ పువ్వులను కూడా మొగ్గలు మల్లె మొగ్గల్లాగా ఉన్నాయి. ఈ పైకి కొమ్మ పైకి ఎత్తి చూపిస్తున్నాను చూడండి, బరువుకి ఇలా వంగిపోయి. మీరు మనం పళ్ళ చెట్లు చూస్తాం, పళ్ళు కాయలు బరువుకి కొమ్మలు వంగిపోవడం, కానీ పువ్వులతో ఎప్పుడు ఇలా వంగిపోవడం నేను ఇప్పటికొచ్చి చూడలేదు. పువ్వులు బరువుకి కొమ్మలు వంగిపోయి మాట. నాకైతే ఆశ్చర్యం, ఆనందం అన్నీ ఈ చెట్టుని చూసి. ఇలాగే పూసి చ మూడు వరుసగా మూడేసాం సేమ్ ఇలాంటి చెట్లే. లాస్ట్ ఇయర్ ఇంతకన్నా ఎక్కువ పూసేసాయి, మరి ఏమైందో వాటికి పాపం. ఈ రెండు చనిపోయినాయి మాట. అందుకే భయమేస్తోంది, దీని మొ కొమ్మలు తీసి వేసేయాలి, బతికించేయాలి అని అనిపిస్తుంది అన్నమాట. దొరుకుతున్నాయి ఇప్పుడు అన్ని నర్సరీల్లో దొరుకుతున్నాయి. ఇకపోతే ఇక్కడ సువర్ణ గన్నేరు, ఇది మామూలు సువర్ణ గన్నేరుకి హైబ్రిడ్ సువర్ణ గన్నేరుకి తేడా ఉంది. అదైతే చాలా సున్నితంగా ఉంటుంది పువ్వు, ఇదైతే చాలా కొంచెం స్ట్రాంగ్గా స్టిఫ్గా ఉండి మనం దేవుడికి పెట్టుకున్నప్పుడు ఉదయం సాయంత్రం దాకా వాడిపోకుండా ఉంటుంది. కాకపోతే కుండీలో వేసాను అనమాట ఇది. టెర్రస్ గార్డెన్ పెంచుకునే వాళ్ళు లేదు అంటే కిందన ఎక్కడైనా ప్లేస్ ఉంది మనకు దేవుడికి రోజు నిత్యం పువ్వులు ఉండాలి అంటే ఇలాంటి మొక్క తెచ్చి వేసుకోండి, చాలా బాగుంటుంది, నిత్యం పూస్తుంది. అన్ని నర్సరీలోని దొరుకుతున్నాయి ఇవి. హైబ్రిడ్ సువర్ణగన్నేరు అని అడిగితే ఇస్తారన్నమాట. అంటే మా ఏరియాలో సువర్ణగన్నేరు అంటాం, ఏరియాని బట్టి పేర్లు మారుతాయి కాబట్టి నర్సరీ వాళ్ళని అడిగితే ఏదైనా ఇలా వీడియోలో చూసినప్పుడు ఎక్కడైనా ఉంటే ఫోటో తీసి పట్టుకెళ్తే ఇంకా బెటర్, వాళ్ళకి బేగా అర్థమైపోతుంది. కానీ ఈ మొక్క మాత్రం చాలా బాగుందని చెప్తున్నాను, ఎందుకంటే నేను వేసి చాలా రోజులైంది. నిత్యం పూజకి లోటు ఉండదు అన్నమాట ఇది ఒక మొక్క వేసుకుంటే. ఇంకా మామూలుగా మామూలు సువర్ణగన్నేరు అయితే చాలా పెద్ద చెట్టు అవుతుంది, సీజన్లోనే పూస్తుంది. అయితే అది బేగా వాడిపోద్ది అన్నమాట దేవుడికి పెట్టుకున్నా కూడా. కానీ ఇది వాడట్లేదు, చా చాలాసేపు ఉంటుంది. ఇక్కడ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి ఎంత బాగున్నాయి పువ్వులు. మంచి పసుపు రంగు కదా, గ్రీన్ గ్రీన్ కలర్లో ఎల్లో కలర్ పువ్వులు. బా ఎంత కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. నా దగ్గర ఈ కలర్ కాంబినేషన్ చీర కూడా ఉంది. ఇక్కడ వైలెట్ ఇలా బిస్కెట్ కలర్ ఈ పువ్వులు చూడండి ఇంకెంత బాగున్నాయో, హరివిల్లు లాగా అన్ని రంగులు ఒకే చోట వేసేసాం కదా, ఇంకా హరివిల్లుని త తలపిస్తున్నాయి ఇంక ఈ పువ్వులు ఎంత బాగున్నాయో. వర్షం పడినప్పుడు ఇంకా బాగుంటాయి అన్నమాట ఇలాగా ఫ్రెష్గా. ఇంక ఇక్కడ నుంచి పువ్వులే పువ్వులు, మనకి గార్డెన్ అంతా ఏదో ఒక పువ్వు పూస్తూనే ఉంటుంది. ఇంకా రాధా మనోహరం అయిపోతుందని లాస్ట్ టైం వీడియోలో పెట్టాను, ఇంకా లాస్ట్కి వస్తున్నాయి ఇంకా అయిపోతాయేమో అని మళ్ళీ ఇంకోసారి వీడియో తీసి పెట్టాను. చూడండి, చూస్తున్నారా ఇంకా పువ్వులు వర్షంలాగే ఉంది కదా, మీద నుంచి కింద వరకు జాలు జాలువారుతున్న నీటిపాయల్లాగా ఎంత బాగుందో చూడండి, గుత్తు గుత్తులు మాట. కాకపోతే దగ్గర నుంచి తీస్తే ఇంకా క్లియర్గా పడుతుంది, కానీ నాకు దగ్గరికి వెళ్ళడానికి అవ్వదు, అందుకని దూరం నుంచే తీశాను, అందుకని అలా పడింది ఈ రాధా మనోహరం పువ్వులు మాట. ఇంక ఇక్కడ మన గార్డెన్లో కృష్ణతామర ఉంది, ఎర్ర ఎరుపు చూడండి ఎంత బాగుందో. ఇది హైబ్రిడ్ది, పొట్టిగా ఉంటాయి మొక్కలు, అంత హైట్ అవ్వమాట. ఇక్కడ పసుపు కూడా ఉంది. ఈ లైన్లో చాలా రంగులు వేసుకున్నాం కదా మనం, ఇంకా వస్తుంది ఇది. చూడండి మొగ్గ ఎంత బాగుందో. ఇది ఆరెంజ్ మాట. మొత్తం అన్ని రంగులు ఈ లైన్లో వేసాం కదా, ఒకటి ఒకటి పూస్తున్నాయి. ఇక్కడ నేను టబ్బులో బొబ్బాస్ చెట్టు వేసాను. చిన్న టబ్బులో బొబ్బాస్ చెట్టు ఎంత పెద్దగా అయ్యి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. మనం మామూలుగా బొబ్బాస్ చెట్టుకి ఎక్కువ లోతైన ప్లేస్ ఉండాలని అనుకుంటాం కదా, కానీ మీకు ఈ టబ్బు చూపిస్తాను చూడండి. నేను పిక్కలతో వేసిన చెట్టు, మన చెట్టులో విత్తనాలు తీసి వేసిన చెట్టు మాట. చూడండి, చిన్న టబ్బులో మన టెర్రస్ మీద చక్కగా బొబ్బాస్ చెట్లు పెంచుకోవచ్చు ధైర్యంగా. ఈ చెట్టును చూసిన వారు ఎవరైనా చూడండి ఎన్ని కాయలు కాసిందో. ఇకపోతే ఇంకా సీజన్ అయిపోయినా మామిడికాయ ఒకటి దొరికింది. మన లవ్ బర్డ్స్ గూళ్ళు పైన చెట్టు పైన ఒక కాయ కనిపించింది. దీని పేరు ఐదర్శ, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, లాస్ట్ వరకు ఉంటుంది, అదే దాని స్పెషాలిటీ. ఇక్కడైతే వైలెట్ కలర్ పువ్వులు ఉన్నాయి. ఇది దీని పేరు అయితే నాకు తెలీదు, నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇక్కడ ఈ లైన్లో రైన్ లిల్లీస్ వేసాను, ఇంకా ఇక్కడ నుంచి పూస్తూ ఉంటాయి అన్నమాట. ఈ వైలెట్ కలర్ పువ్వులు చాలా బాగున్నాయి. ఇక్కడ ఈ లైన్లో ఈ పూల మొక్కలు వేసాం కదా, ఇక్కడ వైలెట్ కలర్ మందార లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, ఇప్పుడు చాలా ఎక్కువ పూలు వచ్చాయి, పెద్ద పువ్వు వచ్చింది. మీకు దగ్గర నుంచి చూపిద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఇదిగో పువ్వు చాలా బాగుందన్నమాట. ఒకటి వేసుకెళ్ళిపోదాం దేవుడికని. ఇంకా పువ్వులు చూపిస్తాను చూడండి, మతిపోయినట్టున్నాయన్నమాట. ఎంత బాగా పూసాయో ఆ పువ్వులు చూసి నేనే ఆశ్చర్యపోయాను. అంటే దేశవాళీవి హైబ్రిడ్వి మీకు డిఫరెన్స్ చూపిస్తాను చూడండి. ఇది దేశవాళీది, ఇప్పుడు నేను చూ చెప్పింది దీని గురించే. దీని పేరైతే నాకు ఐడియా లేదు. ఇదైతే మా తండ్రి గారు ఎప్పుడో పూర్వం తెచ్చిచ్చారు విత్తనాలు. ఇది ఇందులో పింక్ కూడా ఉండేది, ఆ పింక్ అయితే ఇప్పుడు లేదు, ఇది ఒక్కటే ఉందన్నమాట. పింక్ చాలా బాగుండేది. దీంట్లోనే హైబ్రిడ్ ఉన్నాయన్నమాట. అవి కుండీల్లో వేసాను, మీకు చూపిస్తాను రండి. అవైతే ఒక ఫ్లవర్ వాజులాగా ఎంత అందంగా వచ్చాయో. నేను అలా అలాగే అనుకున్నాను వేసినప్పుడు, అంత అందంగా మూడు రంగులు కలిపి పూస్తే చూడాలి అని అనుకున్నాను ఎప్పటి నుంచో, ఇప్పటికీ పూసాయన్నమాట. ఇలా పువ్వులాగే ఉంటుంది చూడండి, ఎంత బాగున్నాయో కదా. పింకు, వైటు, వైలెట్ మూడు ఒకేసారి ఎక్కువ పూస్తే బాగుండు అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈ మట్టి గోళీలు ఉంటాయి కదా పెద్దవి, అవి ఆవుల ఫామ్లో ప ఉన్నాయి, అంటే వాడట్లేదు అన్నమాట. మూడు తెచ్చి ఇక్కడ పెట్టారు, ఆ మూడిట్లో నేను వేసేసాను అనమాట ఇలాగా. కానీ ఇదొక్కటే బాగా పూసింది, ఇవి రెండు కొంచెం తక్కువ తక్కువ పూసాయి. దీంట్లో రెండు రంగులే వచ్చాయి, మళ్ళీ ఆ దేశవాళిది వచ్చింది. వీటికి విత్తనాలు వస్తాయన్నమాట, ఎక్కువ స్ప్రెడ్ అవుతాయి నేలలో వేసుకుంటే. ఇంకా నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో తెలియచేయండి. ఇంకా నా గొంతు సరిగ్గా సెట్ అవ్వలేదు చూడండి, ఒక ఫ్లవర్ వాజ్ లాగా లేదు. ఆ కుండీకి ఇంకా కలర్ వేయలేదు, కలర్ వేసి ఉంటే ఇంకా బ్రైట్గా భలే ఉండేదేమో. వేయించాలి, వర్షాకాలం వెళ్ళిపోతే అప్పుడు వేయించుకోవాలి కలర్స్. ఇప్పుడు వేసినా కూడా ఆ వర్షానికి మట్టి తూలి పోతుంది. ఇంకా చంద్రకాంత్ ఉంది చూడండి, నాకు ఎంత ఆశ్చర్యం అనిపించిందో, కరెక్ట్గా కొలిచినట్టు సకానికే రెండు రంగులు వచ్చింది చూసారు ఎలా వచ్చిందో. ఇంక ఇక్కడైతే చుక్కు చుక్కలు వచ్చింది. ఇది ఒకే దుంపకు ఇన్ని రంగులు, ఇన్ని కలర్స్, కలర్ కాంబినేషన్స్ అన్నీ వచ్చాయి. లాస్ట్ టైం వీడియోలో చెప్పాను ఇలాగా మనం రెండు దుంపలు కలిపి కడితే ఇలా వస్తాయని, అదే మాట ఇది. ఇక్కడ ఇదో రకం చెంగల్వ అన్నమాట, కలర్ఫుల్ పింక్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. కాకపోతే నేను పూర్తిగా వీడియో చేయలేకపోయాను, పురుగులు తినేసాయి ఆ పువ్వులు, గంగులీ పురుగులు. అన్ని పువ్వులు విడిచిన తర్వాత తీద్దాం అనిపించింది, కానీ వెళ్ళేసరికి పువ్వులన్నీ తినేసాయి, మొగ్గలే ఉన్నాయన్నమాట. ఇంకొకే అని చెప్పి ఊరుకున్నా, మళ్ళీ వస్తాయి వర్షం పడితే. ఇంక ఇక్కడైతే బిళ్ళగన్నేరు లాస్ట్ టైం వీడియోలో మీకు చూపించాను కదా, అవి ఇలాగ మొత్తం స్ప్రెడ్ అయిపోయాయన్నమాట. స్ప్రెడ్ అయిపోయి అక్కడ ఏమైనా పాములు అవి ఉన్నా కూడా మనకు కనిపించదు. అందుకని మాట ఇక్కడ ఇదొక బ్యూటిఫుల్ ఐడియా అని చెప్పొచ్చు. ఇది నెట్ పెట్టించాను చుట్టూ, కొంచెం హైట్లో చిన్న చిన్న పోల్స్ వేసి దానికి నెట్ కట్టించాను. మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఈ ఐడియా అయితే నాకైతే చాలా నచ్చింది, నా ఐడియా నాకే బాగా నచ్చేసింది అన్నమాట. ఇలా బ్రిలియంట్ బ్రిలియంట్ ఐడియా కదా ఇది మరి.
ఇంకేమైనా ఉన్నా కూడా మనకు కనిపిస్తాయి క్లియర్గా. ఆ నెట్ దాటి బయటికి రావు మాట. మనకి ఇటుకల వరకు నెట్ వేసాం కదా, ఆ ఇటుకల దాకానే ఉంటాయి. ఏమైనా ఎంత పెరిగినా లోపలే పెరుగుతాయి. ఎంత పెరిగినా ఇంకా నెట్ లోపలే ఉండాలి. ఎన్ని విత్తనాలు రాలినా అక్కడే పుడతాయి అన్నమాట. ఇంకా అటు ఇటు స్ప్రెడ్ అవ్వది నా ఐడియా. ఇంకా చూస్తున్నారు కదా, ఇది బుజ్జి నెట్. ఐరన్ నెట్ ఉంది, దేనికో ఫామ్లో వాడారు. మిగిలిన చిన్న మొక్క ఉంటే తెచ్చి నేను ఎలా సెట్ చేయించాను చూసారా ఎంత బాగుందో. ఇంకా మధ్యలో ఎంత పెరిగినా మనకి అభ్యంతరం ఉండదు కదా, అందుకని నేను అటు వెళ్తూ ఉంటే అస్తమానం కాలుకు తగులుకుండేది, ఏమైనా తొండలై పరిగెడతా ఉంటే పాములు అనుకుండేదాన్ని. ఇంకా దీనికి ఎలా ఏం ఉపాయం చేయాలా అనిపించి ఆలోచిస్తే ఈ ఆలోచన వచ్చింది. మరి ఇది వండర్ఫుల్ ఐడియా కదా, మరి మీకు అలాగే అనిపిస్తుందా? టక్మన్ ఐడియా రాగానే కటింగ్ చేశాను. ఇంక ఈ పువ్వులు కూడా ఎంత ముచ్చటగా ఉంటాయో మీరే చూశారు కదా. ఇప్పుడు ఇక్కడ లాగా వైట్ సంపంగి ఉంది, వెళ్దాం రండి. ఈ సంపంగి చెట్టు బాగా పెరిగింది. కుండీలో వేసాను ఫస్ట్ స్టార్టింగ్లో. కుండీ చిన్నదైపోయిందని చెప్పి తీసుకెళ్ళి కిందనే వేసాను చూడండి ఎంత పెద్దదైపోయిందో. చిన్న మొక్క ఉండేది, ఎంత హైట్ అయిపోయింది ఇప్పుడు. మొత్తం చెట్టు నిండా మొగ్గలతో ఉంది, చాలా బరువుగా ఉంది. వంచితే ఇరిగిపోద్దని పెద్ద కొమ్మ వంచలేదన్నమాట. చిన్న కొమ్మకి ఓ రెండు పూలు దొరికాయి, కోసి తెచ్చేసుకున్నాను దేవుడికి. ఇంకా ఒక్క పువ్వు పూసినా కూడా ఆ ఏరియా అంతా మంచి సువాసన వస్తూ ఉంటుంది. ఇది ఆ నందివర్ధనం పువ్వులు ఆ ఏరియా ఈ ఏరియా అంతా ఇంకా సువాసనతో నిండిపోతూ ఉంటాయన్నమాట. ఎంత మంచి వాసన వస్తాయో. ఇంక ఇక్కడ మనం స్వీట్ చింత చెట్లు వేసాం కదా ఇక్కడ రెండు, అవి ఇంకా చిగుర్లు వస్తాయి. ఇక్కడ రెండు, ఆ గార్డెన్లో రెండు వేసాం. ఇంకా చింత చిగురు బోర్డు వస్తుంది అన్నమాట. ప్రస్తుతానికైతే ఇంకా రాలేదులేండి. ఓకేనా, ఇంకా దేవుడికి పువ్వులు కోసుకున్నాం కదా, ఇంక వెళ్ళిపోదాం. ఇక్కడ పసుపు వేసాం కదా, బాగా నాటుతుంది. చూసారాక ఇవే సంపంగి పూలు ఎంత బాగున్నాయో. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా చేసుకోండి. ఓకేనా, ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతిదేవి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.